Hello friends, welcome to my channel. ఈరోజు మనం గంగా నదికి సంబంధించిన గంగా దశహరా అంటే ఏమిటి, గంగమ్మ ఎలా పుట్టింది, భగీరథుడు ఎందుకు గంగమ్మను భూమిపైకి తేవాలని తపించాడు, శివుడు ఎలా గంగా ప్రవాహాన్ని నియంత్రించాడు, గంగా స్నానం వల్ల పాప విమోచనం, మోక్షం కలుగుతుందా, వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
దశహరా అంటే 10ని తొలగించు అని అర్థం. ఈ పుణ్యదినం రోజు పవిత్ర స్నానాలు చేయడం వల్ల 10 రకాల పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. మన దేశం ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. ప్రతి నది, ప్రతి తీరం పవిత్రంగా భావించబడుతుంది. అందులోనూ గంగా నది అత్యంత పవిత్రమైనది. గంగామాత భూలోకానికి వచ్చిన రోజు జూన్ నెలలో జరుపుకునే పండుగను గంగా దశహరా అంటారు. ఒకరోజు ఆయుధాల యజ్ఞం జరుగుతున్న సమయంలో సగర మహారాజు యొక్క 60 మంది కుమారులు కపిల మహర్షిని హేళన చేస్తారు. దీనివల్ల కపిల మహర్షి కోపంతో శాపం ఇచ్చి వారందరినీ బూడిదగా మార్చేశాడు. వారు అగ్నిలో కలిసిపోయారు. వారి ఆత్మలకు విమోచన లభించాలంటే గంగానదిని భూమికి తీసుకువచ్చి వారి అస్థికలను గంగానదిలో కలిపితే శాప విమోచన అవుతుంది. అయితే సగరుని వారసుడైన భగీరథుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గంగామాతను భూమికి పంపిస్తానని చెప్తాడు. కానీ ఆమె పడే ప్రవాహాన్ని భూమి తట్టుకోలేకపోతుంది. కాబట్టి ఆమె ప్రవాహాన్ని అడ్డుకోగల శక్తివంతుడైన శివుడికి తపస్సు చేయమని సూచిస్తాడు. దాంతో భగీరథుడు శివునికి తపస్సు ప్రారంభిస్తాడు. భగీరథుడు శివుని తపస్సు చేసి ప్రసన్నం చేశాడు. అప్పుడు శివుడు గంగామాతను భూమిపైకి పంపిస్తానని స్వీకరించాడు. గంగమ్మ ప్రవాహం భూమిని ధ్వంసం చేయకుండా ఉండేందుకు శివుడు తన జటలలో గంగామాతను స్వీకరించి ఆమె ప్రవాహాన్ని నియంత్రించాడు. తర్వాత తన తలపై నుండి చిన్న జలధారలుగా గంగా ప్రవాహాన్ని భూమిపైకి వదిలాడు. అదే గంగావతరణ దివ్యఘట్టంగా చెప్పుకోవచ్చు. పురాణాల ప్రకారం గంగామాత పుట్టడానికి మరొక కారణం, గంగామాత పుట్టింది విష్ణుమూర్తి పాదాల నుంచి. అంటే విష్ణువు వైకుంఠంలో త్రివిక్రమ అవతారాన్ని ధరించి 3 అడుగులు వేసినప్పుడు ఆయన పాదస్పర్శతో బ్రహ్మదేవుడు తన కమండలంలో గంగను స్వీకరించాడు. అప్పటి నుంచి గంగాదేవి దివ్య స్వరూపంగా ఆకాశంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఇది గంగా అవతారానికి ఒక ఆధ్యాత్మిక ఆరంభంగా చెప్పవచ్చు. ఇక్కడి నుండి భూమిపైకి గంగమ్మ ప్రవాహం జరగడానికి భగీరథుని తపస్సు, శివుని జటలలో ఆవిర్భావం వంటి ఘట్టాలు చోటు చేసుకుంటాయి. గంగామాతను భక్తులు అత్యంత పవిత్రమైనదిగా కొలుస్తారు. ఆమెను పాప విమోచనగా, మోక్షాన్ని ప్రసాదించేదిగా భావిస్తారు. గంగానదిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్మకం భక్తులకు. ఇంకా గంగామాత త్రిపదగా అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆమె స్వర్గంలో, భూలోకంలో, పాతాళ లోకంలో 3 లోకాలలో ప్రవహించినందున ఆమెను త్రిపదగా అనే గౌరవంతో పిలుస్తారు. అదే గంగాదేవి వైభవంగా చెప్పవచ్చు. స్వర్గంలో విష్ణుమూర్తి పాదాల నుండి గంగ బయలుదేరి బ్రహ్మదేవుని చేరుతుంది. అక్కడ ఆమెను మందాకిని అనే రూపంలో పిలుస్తారు. అక్కడి నుండి శివుడి జటల్లో ప్రవహించి భగీరథుని తపస్సుతో భూమిపైకి గంగా రూపంలో ప్రవహిస్తుంది. భూమి నుంచి పాతాళ లోకానికి ప్రవహించినప్పుడు ఆమెను భగవతి అని పిలుస్తారు. ఆ పాతాళ లోకంలో సగర కుమారుల అస్థికలపై ప్రవహించినప్పుడు వారి ఆత్మల విమోచన లభిస్తుంది. అందుకే గంగాదేవిని 3 లోకాల నదిగా భావించి స్వర్గంలో మందాకిని, భూమిలో గంగా, భోగవతి, పాతాళ లోకంలో అని పిలుస్తారు.
ఇది గంగాదేవి యొక్క త్రిగత వైభవంగా మూడు లోకాలలో ప్రవహించే త్రిభువన పవిత్ర జలధారగా చెప్పవచ్చు. మనసును ప్రశాంతంగా మారుస్తుందని భక్తులు గాఢంగా నమ్ముతారు. గంగానదిలో మునిగి ఆమె పూజలు చేసినప్పుడు మనసులోని మలినాలు తొలగిపోయి మనసు తెల్లగా నిర్మలంగా మారుతుందని విశ్వాసం. పవిత్ర గంగానదిలో స్నానం చేసి తర్పణం చేసి పూర్వీకులకు శాంతి చేకూరుతుందని, తద్వారా వారి ఆత్మలకు కూడా ప్రశాంతత లభిస్తుందని భక్తులు భావిస్తారు. గంగాదేవి అనుగ్రహం వలన కేవలం ఆధ్యాత్మిక లాభాలే కాకుండా భౌతిక ఐశ్వర్యం, సుఖ సంతోషాలు కూడా లభిస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ నమ్మకాలు గంగానదికి ఉన్న అపారమైన ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తూ మనిషి జీవితంలో శుభ ఫలితాలకి, చివరికి మోక్షానికి దారితీసే మార్గంగా గంగాదేవిని భావిస్తారని తెలియజేస్తాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.